తెలుసుగా మనం ఈరోజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అడగం, వీడియోకి లైక్ అడగం. ఒకే ఒక్క మాట, భారత్ మాతాకి జై. కింద పడిపోవాలి ప్రింట్. కనీసం రెండు వేల కామెంట్లు సైన్యం మన కోసం పోరాడుతున్న సైన్యం కోసం కామెంట్ చేయండి. వెనిజువాలా మీద అమెరికా యొక్క దాడి యావత్ ప్రపంచాన్ని ఒకసారిగా షాక్కు గురి చేసిందని చెప్పుకోవాలి. నిమిషాల లోపల్లోనే మొత్తం వెనిజులా యొక్క డిఫెన్స్ సిస్టమ్ అన్నింటినీ కూడా నిర్వీర్యం చేసింది అమెరికా. ఇష్టారాజ్యంగా దాదాపు వంద వంద యాభై కిలోమీటర్ల లోపలికి ప్రవేశించి రాజధాని కరకాస్లో దేశాధ్యక్షుడి భవనంలోకి ప్రవేశించి అతని భార్యని ఇద్దరినీ కూడా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోవడం, అమెరికన్ కోర్టులో వాళ్ళని ట్రయల్ చేయటం, ఈ సంఘటనని అందరూ కూడా విమర్శిస్తున్నారు. సమర్థించే వాళ్ళు ఇది చాలా బాధ కలిగింది అనేవాళ్ళు ఎవరు లేరు. కానీ విమర్శ యొక్క స్థాయి మాత్రం గట్టిగానే విమర్శిస్తున్నారు, కఠినంగా ఉంది. కొందరు మృదువైనటువంటి పదజాలంతో డిప్లొమాటిక్ భాషలో ప్రవర్తిస్తున్నారు, ప్రదర్శిస్తున్నారు, ఖండిస్తున్నారు. అయితే వాళ్ళ వీడియో యొక్క టాపిక్ ఏంటంటే వెనిజులాలో సంఘటన కానీ మదురోతో అంటే మదురో రైటా ట్రంప్ రైటా అనేది కాదు, చూడాలి. సో వాస్తవానికి వెనిజులా దగ్గర ఉన్నటువంటి డిఫెన్స్ సిస్టమ్స్ అన్నీ కూడా అత్యాధునికమైనవి, అవన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి, నిమిషాలు నిర్వీర్యం అయిపోయినాయి. అంటే దాడి కన్నా ముందే వీటిని చాలా ప్లాన్డ్గా నిర్వీర్యం చేశారని కనిపిస్తుంది. దాని డిఫెన్స్ సిస్టమ్స్ అన్నీ కూడా చైనాకు సంబంధించినవి. చైనా మాల్ ఏమవుతుందో అదే జరిగిందా అని ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు long range J Y L one radars ఉన్నాయి. ఇవన్నీ నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి శత్రువుల యొక్క రాకను పసిగట్టగలవు. S band three D surveillance radars ఉన్నాయి. S band three D surveillance radars three hundred sixty డిగ్రీస్లో కూడా సర్వే చేస్తూ ఉంటాయి. శత్రువు యొక్క కదలికల్ని, శత్రు విమానాల కదలికల్ని, దూతల కదలికల్ని కూడా చాలా జాగ్రత్తగా చెక్ చేస్తాయి. కానీ రెండు పనిచేయాలి చైనా, ఈ రెండు కూడా చైనా మాల్. సో చైనా నుంచి భారీ డబ్బు పెట్టి తన రక్షణ కోసం మదురో కొనుక్కున్నటువంటి మాల్ ఇది. కానీ సరిగ్గా సమయం వచ్చేసరికి పనిచేయలేదు. అమెరికా ఎలక్ట్రానిక్ వార్ఫేర్లో భాగంగా రాకముందు ఈ రెడార్ యొక్క ఫ్రీక్వెన్సీని జామ్ చేసేయగలిగింది. రెడ్ రెడార్స్ మొత్తం కూడా నిష్క్రియాపరంగా ఎందుకు పనికిరానివిగా మార్చేసేయగలిగింది అమెరికా యొక్క ఎలక్ట్రానిక్ వార్ఫేర్. వాటన్నిటిని తట్టుకుంటాయని చెప్పి జేఎల్ఓ ఇవన్నీ కూడా వాడేరు కొన్నారు. స్టెల్త్ హంటర్ ఉన్న పేరుంది వీటికి, కనిపించకుండా వేటాడేటువంటి, అదృష్టంగా ఉంటూ వేటాడేటువంటి ఒక ఆయుధం అని చెప్పుకోవాలి ఇది. సో ఇది పూర్తిగా విఫలమైపోయింది. రాజధానిలో విమానాలు వచ్చేదాకా కూడా ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి. వందల కిలోమీటర్ల ప్రయాణం చేసి నూట యాభై కిలోమీటర్ల వరకు చొచ్చుకెళ్ళి. రెండోది సైబర్ అటాక్ చేసింది అమెరికా. ఈ సైబర్ అటాక్ దెబ్బకి వాళ్ళ కమాండ్ అండ్ కంట్రోల్ సిస్టమ్ పూర్తిగా పనికి రాకుండా పోయింది వెనిజులాది. డిఫెన్స్కి సంబంధించినటువంటి కమాండ్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో ఇదంతా చైనీస్ టెక్నాలజీ ఆధారంగా ఉంది. దేశంలోని అనేక కీలక ప్రాంతాల్లో విద్యుత్ పోయింది. సో పర్యవసానంగా ప్రజలకు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. కరెంట్ లేదు, military command and control structure పనిచేయలేదు, వాళ్ళ మెకానిజం కూడా పనిచేయలేదు, వాళ్ళ రేడార్స్ అసలు శత్రువు యొక్క కదలికలను పసిగట్టనే లేదు. సో చైనా నుంచి ఎంచుకున్నటువంటి వస్తువులు విఫలమైన ఎట్లా? సో అమెరికాతో ఘర్షణ పడాలని చెప్పి తలపడాలని దమ్మున్నటువంటి స్టడీ ఉన్న పరిస్థితిలో మదురో వెనిజులా సైన్యంలో ఉన్నటువంటి మొత్తం రేడార్లలో యాభై శాతం జేవైఎల్ వన్ రేడార్స్కి స్పేర్ పార్ట్సే లేవు. చైనా నుంచి తీసుకుని రావడం కానీ రెడీగా ఉంచడం కానీ ఇవన్నీ కూడా జరగలేదు. దాని దెబ్బకి సగం రేడార్స్ అసలు ఉపయోగంలో లేవు, నిరుపయోగంగా పడిపోయినాయి. సో ఇదంతా చూస్తుంటే మనకి గత సంవత్సరం మేలో జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ గుర్తురాక మానదు. ఆపరేషన్ సింధూర్లో కూడా చైనాస్ రేడార్స్ మీద పాకిస్తాన్ ఆధారపడింది. చైనాస్ రేడార్స్ కావచ్చు, యాంటీ డ్రోన్ సిస్టమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా తునాతునకలు అయిపోయిన పరిస్థితి ఉంది, విఫలమైపోయినాయి. భారతీయ వైమానిక దళ దాడులు ఏవైతే ఉన్నాయో, మిసైల్ దాడులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, డ్రోన్ అటాక్స్ కావచ్చు, వీటిని పసిగట్టడంలో పూర్తిగా ఫెయిల్ అయ్యాయి. వైఎల్సి ఎయిటీ అనేటువంటి రాడార్ సిస్టమ్స్ చేయడానికి హెచ్క్యూ నైన్ అనేటువంటి రాడార్ సిస్టమ్ వీటన్నిటిని కూడా పాకిస్తాన్ ఉపయోగించింది. రెండు యుద్ధ సమయంలో కూడా కంప్లీట్గా పనికి రాకుండా పోయి అదే పరిస్థితి ఇప్పుడు వెనిజులాకి పరిస్థితి వచ్చింది చైనా యొక్క సిస్టమ్స్ వాడడం వల్ల.